Hello hi guys, welcome to AK's Telugu Vlogs. And ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. సో ఎలా ఉన్నారు అందరూ? ఓ కిచెన్లో ఏదో సౌండ్ అవుతున్నట్టుంది, చూద్దాం ఏం జరుగుతుందో. ఓకేనా? ఏం తింటున్నావు నాకు ఇవ్వకుండా?
నేను పన్నీర్ తింటున్నా,
పన్నీరా? వావ్, నాకు ఇవ్వకుండా ఎందుకు తింటున్నావు పన్నీర్?
కావాలంటే తీసుకో.
సరే సరే, పన్నీర్తో ఏం చేస్తున్నావు అయితే?
నేను యాక్చువల్లీ panner biryani చేస్తున్నాను.
ఓకే
సో దానికోసం ఈ మసాలాస్ అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది గరం మసాలా చేశాను ఆల్రెడీ, దాంట్లోనే ఇది వేసాను, అందుకే కలర్ ఎలా ఉంది అంటే వైట్గా ఉంటుంది.
ఓకే, ఏంటిది డిఫరెంట్గా?
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఓ అల్లం వెల్లుల్లి పేస్టా? మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి షాప్లో దొరుకుతుంది కదా, నువ్వెందుకు ఇంత కష్టపడుతున్నావు?
షాప్లో దొరికేది అంత బాగుండదు కృష్ణ, అంత పొట్టుతో చేస్తారు అండ్ అంత ఘాటు ఉండదు, నాకు నచ్చదు షాప్లో కొనుక్కుంది రెడీమేడ్గా. సో మనం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే,
సో యాక్చువల్లీ ఇంకా స్టోర్ చేసి పెట్టుకోవాలి, అయిపోయింది. ప్రజెంట్ అయితే ఇన్స్టాంట్గా ఇప్పుడు చేసేసుకుంటున్నాను.
ఇదే అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టోరీ. ఓకే, సో ఇంతకు నీకు panner biryani చేయడం వచ్చా లేకపోతే నా హెల్ప్ ఏమన్నా కావాలా?
నీ హెల్పా? ఓకే, panner biryani ఎలా చేస్తారో చెప్పు ఒకసారి.
ఏముంది ఫ్రెండ్స్, panner biryani ఎలా చేస్తారు చెప్పండి? కొంచెం పన్నీర్ కావాలి, రైస్ కావాలి, అంతే. బిర్యానీ రైస్ అంతే కదా.
ఓ అంతేనా? సరే పన్నీర్ ఇస్తాను, పన్నీర్ తీసుకో అండ్ బిర్యానీ కూడా ఇచ్చేస్తాను, తినేసే మరి అయిపోద్ది.
ఓకే, వద్దులే, మనకెందుకు చెప్పండి ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్. సర్లే నువ్వు చేస్తావని మేము చూస్తూ ఉంటాం.
ఓకే
ఏమైనా హెల్ప్ చేయమంటావా?
వద్దులే, నేనే చేసుకుంటాను.
ఓకే సరే. ఓకే, ఇప్పుడు ఏంటి మరి సంగతులు ఏంటి, ఇప్పుడు ప్రాసెస్ ఏంటి? మన ఆడియన్స్కి, మన సబ్స్క్రైబర్స్కి చెప్తావా ప్రాసెస్ ఏంటో?
పన్నీర్, పసుపు, కారం
ఓకే, కారం వేస్తున్నావు. ఓకే ఓకే, కొంచెం ఉప్పు.
అండ్ ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా.
ఓ నైస్, గరం మసాలా.
యా, ఇవన్నీ కొంచెం మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి దీన్ని కొంచెం రోస్ట్ చేయాలన్నమాట.
ఓ నైస్. సో ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, మేమైతే ఫ్రెండ్షిప్ డే రిలేటెడ్గా ఒక చిన్న స్కిట్ అయితే చేసాము. ఆ స్కిట్ కనుక మీరు ఇంకా చూడకపోతే ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ స్కిట్ అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మన panner biryani ఎంతవరకు వచ్చిందో చూసేద్దామా? వెళ్దాం పదండి. ఏ వావ్, ఏం చేస్తున్నావు?
ఇదా ఇప్పుడు ఇందులో రైస్ వేయాలి. దీనిలో అన్ని స్పైసెస్ యాడ్ చేశాను అనమాట.
ఓకే,
ఇలా బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు రైస్ వేయాలన్నమాట ఇందులో.
ఓ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు నువ్వు అన్ని స్పైసెస్ యాడ్ చేసావా?
ఇప్పుడు రైస్ యాడ్ చేయాలి అందులో.
ఓ ఓకే, బిర్యానీ రైస్ యాడ్ చేస్తున్నావా? Nice nice. ఏ ఏంటి అటెళ్ళి ఇటు వచ్చేలోపు పన్నీర్ ఏంటి ఈ కలర్ అయిపోయింది, ఎల్లో కలర్?
<laughs> అది ఆ పన్నీర్ని రోస్ట్ చేసా, దాని తర్వాత ఆనియన్ కూడా రోస్ట్ చేశాను, ఫ్రైడ్ ఆనియన్ అలా ప్రిపేర్ చేశాను.
ఓకే, oh fried onion. Okay, panner biryani అయితే ఏదో జరుగుతుంది ఫ్రెండ్స్. అవును, ఇంతకీ panner biryani తిన్న తర్వాత నాకైతే నా కడుపులో ఏం కాదు కదా, హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని అయితే ఏముండదుగా.
ఆ ఛాన్స్ లేదులే, తినచ్చు.
Okay nice nice. So మన లిటిల్ చెఫ్ అండి,
<laughs>
YouTube chef, యూట్యూబ్లో వీడియోస్ చూసి ప్రిపేర్ చేస్తుంది.
Oh thank you. ఏయ్ లేదు, ఓన్గా చేస్తున్నాను.
అవునా? ఓకే సరే చూద్దాం. ఏంటి ఏదో మ్యూజిక్ వస్తుంది, అదిగో. ఏ ఏంటి ఏం చేస్తున్నావు?
ఏం లేదు ఏం లేదు
ఏం చేస్తున్నావు? మ్యూజిక్ ఏంటి
ఏం లేదు, ఊరికే అలా చూస్తున్నాను అంతే.
నాకు చూపించు ఫస్ట్. అమ్మా, how to make paneer dum biryani recipe అంట. చూడండి ఫ్రెండ్స్, panner biryani ఎలా చేయాలో నేర్చు.
అరే నాకు వచ్చు, నాకు ప్రాసెస్ తెలుసు, కాకపోతే ఇంగ్రీడియంట్స్ ఏమైనా మిస్ అవుతానేమో అని చెప్పేసి ఊరికి అలా చూస్తున్నాను అంతే, నాకు వచ్చు.
సర్లే, ఇంకా దొంగ దొరికేంత వరకు దొరలా అని ఫీల్ అవుతారులే.
అరే లేదు,
సరే కానీ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయిపోయింది. ఇంకా లాస్ట్ మనం ఇవన్నీ కొంచెం రెడీ చేసేసుకొని అందులో పనీర్ వేసేసుకొని ఆ మసాలాలో లాస్ట్కి రైస్ వేసేసి చేయడమే అంతే.
ఓ ఓకే, ఓ నైస్ నైస్.
ఇంకా
ఇదేంటి, ఇది ఏం చేస్తున్నావు?
అదే ఇప్పుడు అందులో ఇవన్నీ వేసేసి మసాలాలు యాడ్ చేసేసి లాస్ట్కి పనీర్ వేసేసి కొంచెం అలా కాలిన తర్వాత
ఓకే, ఏంటి రైస్ దేనిలోకి షిఫ్ట్ చేసావా?
90% ఉడికింది.
ఓకే,
ఇప్పుడు ఆ రైస్ని ఇందులో యాడ్ చేయాలన్నమాట.
వావ్, రైస్ స్మెల్ కూడా బాగానే ఉంది కొంచెం. సో హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేను నెక్స్ట్ అప్డేట్, అలాగే నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తే ఇంకా నాకైతే ఓపిక లేదు. సో అందుకే ఎంచక్క టీవీ అయితే చూస్తున్నాను నేను. ఏ మూవీ చూస్తున్నానో తెలుసా? Kingdom of the Planet of the Apes అనే మూవీ అయితే చూస్తున్నాను. ఈ మూవీ మీరు చూసారా? చాలా బాగుంది.
Krishna Krishna next update.
ఓ next update రెడీయా? ఓకే, ఏంటి ఏంటి అప్డేట్, ఏం చేస్తున్నావు?
మసాలా మోస్ట్లీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పనీర్ ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత రైస్ వేయడమే. ఇంకా ఆ తర్వాత ఫైనల్గా నువ్వు తినొచ్చు. ఇంకా
ఏ వావ్, అబ్బా, దాదాపు half an hour 45 minutes నుంచి.
అంత ఈజీ అనుకున్నావా మరి బిర్యానీ, panner biryani అంటే?
ఓకే, పన్నీర్ యాడ్ చేసేసావు అయితే, నైస్, బాగా కలుపు.
యా,
సో ఎన్ని పీసెస్ నాకు, ఎన్ని పీసెస్ నీకు, ఇప్పుడే డివైడ్ చేసేసుకుందామా?
<laughs> అంత కష్టపడట్లే, నీకు హాఫ్ కన్నా కొంచెం తక్కువ ఇస్తా, మిగిలినవి నేను తీసుకుంటా.
వావ్, హాఫ్ కన్నా తక్కువనా?
<laughs>
హాఫ్ కన్నా తక్కువ నీకు, ఎక్కువ నాకు, ఓకేనా?
No no no, friendship day కదా, కొంచెం ఫ్రెండ్షిప్ చూపించొచ్చుగా.
ఓ ఓ సరే, ఫ్రెండ్షిప్ డే అన్నందుకు కనీసం 50-50 అని షేరింగ్ అంటారు కదా, నువ్వేంది ఎక్కువ?
అందుకోసమే ఫ్రెండ్ కదా, నా కోసం త్యాగం చేయొచ్చు కదా. ఒక 70 నాకు, 30 నీకు.
అచ్చా, ఫ్రెండ్షిప్ డే నాడు పన్నీర్ నాకు కొంచెం ఎక్కువ ఇవ్వమంటే అట్లీస్ట్ 50-50 అని షేర్ చేసుకుందామంటే తనకి ఎక్కువనంట, నాకేమో 70% తనకంట, 30% మనకంట.
ఓకే, 70%.
చూడండి ఏం చేద్దాం, మెల్లిగా లాగేసుకుందాం పన్నీర్ మొత్తం.
<laughs> ఆహా, వినిపించింది.
ఏంటి కొత్తిమీర యాడ్ చేస్తున్నావా?
కొత్తిమీర and dried onion,
oh
sorry fried onion.
Okay,
అండ్ ఇప్పుడు
నాకైతే జిఆర్బికి చాలా ఇష్టము. అఫ్కోర్స్ ఇంట్లో చేసిన నెయ్యి ఇంకా బాగుంటుంది అనుకోండి. ఇంకా
యా, నాకైతే మమ్మీ చేస్తుంది నెయ్యి, సో ప్రతిసారి పంపిస్తుంది. అది అయిపోయింది ఇప్పుడు, అందుకోసం ఇది వాడుతున్నాను. ఇంట్లో నెయ్యి అయితే చాలా బాగుంటది.
ఇంకా ఇంట్లో నెయ్యి అయిపోతే మాత్రం మా ఫేవరెట్ అయితే జిఆర్బి నెయ్యి.
జిఆర్బి, అప్పుడు ఇది యూస్ చేస్తాం.
ఏ నెక్స్ట్ ఇప్పుడు ఏంటి? వావ్, ఆల్మోస్ట్ లాస్ట్ ఘట్టానికి వచ్చేసినట్టుకున్నాం ఇంకా.
ఈ రైస్ ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకొని
ఓకే,
కొంచెం దమ్ పట్టించాలి. దమ్ బిర్యానీ కదా, పన్నీర్ దమ్ బిర్యానీ.
ఓ నైస్. మీలో ఎంతమందికి పన్నీర్ దమ్ బిర్యానీ చేయడము అలెక్కేలాగా యూట్యూబ్లో చూసి చేయడం కాదు, నిజంగా ఎంతమందికి panner dum biryani చేశారు, చేసి సక్సెస్ఫుల్ అయ్యారు, ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారు, కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.
హే,
ఇంకొక లేయర్ ఆఫ్ గీ వేస్తున్నామా?
ఇంకొక లేయర్.
ఇంకొక లేయర్ ఆఫ్ గీ అయితే వేసేస్తుంది. ఈరోజు సండే అండ్ ఫ్రెండ్షిప్ డే కదా, స్పెషల్ చేయమంటే పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చేస్తుంది.
మరి ఏం కావాలి?
నార్మల్ డేస్లో చేయమంటే చేస్తారు చెప్పండి, అమ్మాయిలు చేయరు కదా.
హే, ఎందుకు చేయను నేను? నువ్వు వండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో. నువ్వు ఆఫీస్కి వెళ్తావు, ఇలాంటి చేసి పెట్టడానికి టైం ఎక్కడ చెప్పు.
అది కూడా కరెక్టే అనుకో. మా ఆఫీస్లో అయితే చక్కగా డైలీ బిర్యానీ ఉంటుంది, రకరకాల food ఉంటుంది. ఇప్పుడు ఎందుకు లేదు దాని గురించి డిస్కషన్ కానీ.
చూడు మరి ఇప్పుడు ఎవరు తింటున్నారు ఎక్కువ వెరైటీస్, నువ్వా నేనా?
సరే సర్లే సర్లే, ఇంకా మళ్ళీ మనం మూవీ అయితే కంటిన్యూ చేద్దాము నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ.
సో ఇంకొక 5 to 10 minutes అలా వెయిట్ చేసేసి మా బిర్యానీ రెడీ అయిపోద్ది.
ఓ నైస్, వావ్, నాకు ఇది ఆకలి మామూలుగా లేదు.
యా,
రైతా చేస్తున్నావు లేదా?
చేస్తా.
ఓకే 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 ఓకే.
అదెక్కడ, అది మిస్ అవ్వకూడదు.
అబ్బా, panner biryani స్మెల్ అయితే మామూలుగా లేదు. నెక్స్ట్ అప్డేట్ ఏందో తెలుసుకుందాం రండి. ఏంటి నెక్స్ట్ అప్డేట్ ఏంటి?
యా, అయిపోయింది బిర్యానీ కూడా. నేను స్టవ్ ఆఫ్ చేశాను, రైతా ప్రిపేర్ చేస్తున్నాను.
ఏ వావ్ నైస్. ఇందులో ఏమేమి వేసావు?
ఆనియన్, కొత్తిమీర, కొంచెం మిర్చి, సాల్ట్, అంతే.
ఓ నైస్. అవును, నాకు ఒక డౌట్, బిర్యానీ ఎప్పుడైనా వేరే దాంట్లో చేస్తావు కదా, ఈసారి ఏంటి కొత్తగా దీంట్లో చేస్తున్నావు?
అచ్చా, ఇది యాక్చువల్లీ నా దగ్గర అల్యూమినియం ఉండే, అది యూజ్ చేశాను. కానీ నాకు తర్వాత తెలిసింది అల్యూమినియం అసలు యూజ్ చేయొద్దంట, అండ్ నాన్ స్టిక్లో కూడా చేయొద్దు.
ఓకే ఓకే
సో నాకు ఇంకా క్లారిటీ లేదు ఎలాంటి వెజల్స్ తీసుకోవాలి అనేసి. అందుకోసం ప్రజెంట్ అయితే ఇత్తడి దాంట్లో వాడుతున్నా. ఇత్తడిలోనూ చాలా మంచిది కుక్ చేసుకుంటే. సో అది కొన్నాక ఇంకా ఇది ఇక్కడ నుంచి అందులో చేసుకుంటాను.
ఓకే సరే, బిర్యానీ ఎంతవరకు వచ్చింది? నాకైతే ఆకలి మామూలుగా లేవట్లేదు.
ఆల్మోస్ట్ అయిపోయింది. Yeah, biryani ready.
Oh wow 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 nice. మామూలు ఆకలి వేయట్లేదు నాకైతే, చాలా ఆకలిస్తుంది.
చలో ఇంకా రెడీ అయిపోయింది, ఇంకా మొదలెడదామా?
చాలా ఆకలిస్తుంది. సో ఇంకా బిర్యానీ అయితే తినేసేద్దాం.
ఓకే,
వావ్, ఏ నీకు ఎన్ని వచ్చినాయి పన్నీర్ పీసెస్?
తినేసి తొందరగా చెప్పు. నాకా 1 2 3 4.
1 2. ఏ నాకు ఓన్లీ 2.5 వచ్చినాయి. సో నాకు ఇంకా 2 కావాలి.
నీకు ఫస్ట్ చెప్పానుగా ఫ్రెండ్షిప్ డే రోజు నేనే ఎక్కువగా.
ఇందులో ఉన్నాయి నీకు, ఇంకా మిగతా అన్ని నాకే. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మా సర్లే, అయితే ఇవే తీసేసుకో నువ్వు.
సరే ఓకే,
ఇదిగో అందులో ఉన్నాయి మొత్తం నాకు మరి. సరే తొందర తినేసి నాకు చెప్పు ఎట్లా ఉందో.
టేస్ట్ అయితే చేస్తున్నా. సో నాకేమన్నా అయితే మీరే రెస్పాన్సిబిలిటీ, మీరే హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
ఏయ్, ఏం అవ్వదు నీకు, నీకేం అవ్వదులే.
సో నాకు ఎన్ని మార్క్స్ ఇస్తావు మరి?
ఓకే, పాస్ చేద్దామా ఫెయిల్ చేద్దామా? పాస్ చేసేద్దాంలే, పాపం కష్టపడి చేసింది కదా. 8 on 10 ఇవ్వచ్చు, బాగుంది.
8?
10కి 8 సరిపోదా?
ఏ నేను 10 on 10 expect చేస్తున్నా, నాకు కావాలి.
10 on 10 ఇప్పుడు నీకు 10 on 10 ఇచ్చామనుకో, మరి నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంక ఇంప్రూవ్మెంట్ ఏం చేస్తావు చెప్పు? సో ఇప్పుడు 8 అనమాట కదా ఫ్రెండ్స్.
అబ్బా, అప్పుడు 10+1 అలా చెప్పు కదా, అప్పుడు ఇంకా బాగుంటాయి.
ఎప్పుడు అలా ఉండదు. 10 ఇప్పుడు 100 మార్క్స్ కన్నప్పుడు 100 మార్క్స్కే రాస్తావు, కానీ అలా ఉండదు కదా. ఇప్పుడు 10కి 8, ఇంకా నెక్స్ట్ టైం ఇంకా బాగా చెయ్యి, అప్పుడు నీకు 10 on 10 ఇద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సరే friends, and once again happy friendship day.
Happy friendship day,
And మీరు కూడా మీ సండేని ఎంజాయ్ చేయండి, బిర్యానీ కూడా మీరు కూడా తినండి. Bye bye.
bye.